Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి పండగ స్పెషల్ ఆరు రకాల పిండి వంటలండి. ఎలాంటి పిండి వంటలు చేయరాని వాళ్ళు ఉన్నా కానీ ఈ ఒక్క వీడియో చూసారంటే పిండి వంటలను చకచకా చేయగలుగుతారు ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. ప్లీజ్ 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 లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలనే కదా చాలామందికి రీచ్ అవుతుంది, అలాగే నాకు కూడా వాచ్ టైం పెరుగుతుంది కదండి. ప్లీజ్ అండి, వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చినా కానీ ఏం లాభం అండి వాచ్ టైం లేకుంటే. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ నువ్వుల లడ్డు చూపించబోతున్నానండి. నువ్వుల లడ్డూల కోసం ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులో ఒకటిన్నర కప్పు వరకు నువ్వులు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక గరిటెతో కలుపుతూ మంచిగా వేంపుకోవాలండి. చూడండి, ఇక్కడ లైట్గా చిటపటలాడి కొద్దిగా కలర్ షేడ్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులో మూడు ఇలాచీలు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వేంపిన నువ్వులు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వేంపి పొట్టు తీసిన పల్లీలను వేసుకోవాలండి. చాలా బాగుంటాయి, అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు వీటిని కొద్దిగా గరుకులు గరుకులుగా అంటే రవ్వలా బ్లెండ్ చేసుకోవాలి. మనం కొద్దిగా ఇలా చేత్తో పట్టుకుంటే రవ్వ రవ్వలా తలగాలి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మంచిగా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది కదా. కొద్దిగా ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. మనం పాకం వచ్చిందా లేదా ఇక్కడ ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ కొద్దిగా పాకం వేసుకొని చెక్ చేసుకుంటే ఇలా ఉండలా కట్టాలండి. కొద్దిగా ముదురు పాకం వస్తే సరిపోతుంది, మరి క్రిస్పీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా ఉండలా కట్టుకుంటే ఉండలా వచ్చాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి వేంపి పక్కకు తీసుకున్న నువ్వులను వేసుకోవాలి. అలాగే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న నువ్వులు పల్లీల రవ్వను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. నువ్వుల్లో ఐరన్ చాలా ఉంటుంది కాబట్టి పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. కొద్ది గోరివెచ్చగా ఉండంగానే లడ్డూలు చుట్టుకుంటే మంచిగా వస్తాయండి. పూర్తిగా చల్లారా అంటే కొద్దిగా కష్టమవుతుంది. ఇన్ కేస్ పూర్తిగా చల్లారాక లడ్డు రాకుంటే స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని కొద్దిగా హీట్ చేసుకోండి. లడ్డూలు చుట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా చక్కగా లడ్డూలా చుట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు రోజుకొక లడ్డు తీసుకుంటే చాలా చాలా మంచిదండి. బోన్స్ కూడా గట్టి పడతాయి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా లడ్డూలా చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా నువ్వుల లడ్డూలు చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా పొడి పొడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ నెక్స్ట్ గ్యారెలు చేస్తున్నానండి. pappu chekkalu చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ వరకు బియ్యం పిండిని తీసుకొని జల్లించుకున్నానండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇందులోనే ఒక పావు కప్పు వరకు శనగపప్పును తీసుకొని నీట్గా కడిగి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ పిండిలో చక్కగా కలిసేలా కలుపుకొని ఉప్పు కారం సరిపడా ఉందా లేదా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ అన్నీ బరాబర్ ఉన్నాయి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మంచిగా హీట్ చేసుకోండి. కొద్ది గోరువెచ్చగా కూడా కాదు, మంచిగా వేడిగా ఉండాలి. ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకొని సైడ్ నుండి నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి. లేదంటే చేయి కాలుతుంది, లేదంటే ఒక గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇలా వేడి వేడి వాటర్తో పిండిని కలుపుకొని గ్యారెలు చేసామంటే అప్పాలు క్రిస్పీ క్రిస్పీగా చాలా చక్కగా వస్తాయండి. చూడండి, ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ గిన్నెలో ఒకేసారి కలుపుకోవడం కొద్దిగా కంఫర్టబుల్గా లేదని మరో గిన్నెలోకి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చూడండి, పిండి కన్సిస్టెన్సీ మనకు ఇలా కొద్దిగా పిండిని తీసుకొని లడ్డూలా చుట్టుకుంటే ఇలా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలి. మరి పిండి గట్టిగా ఉండకూడదండి, స్మూత్గా సాఫ్ట్గా ఉంటేనే గ్యారెలు చక్కగా వస్తాయి. ఈ విధంగా కలుపుకొని దీని మీద మూత పెట్టి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ముందే కలిపిన పిండిని మరోసారి తీసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ పిండి ఎంత చక్కగా కలిపితే మనకు గ్యారెలు చేసుకోవడం అంత చక్కగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అన్నీ ఒకేసారి ఉండలు చుట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఉండలు చుట్టుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు గ్యారెలు చేసుకోవడానికి కొద్దిగా నూనెను తీసుకోవాలి. అలాగే గ్యారెల మిషన్ తీసుకొని ఇలా ఒక ఆయిల్ కవర్ని కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. దీనికి కొద్దిగా నూనెను అప్లై చేసుకొని ఒక్కొక్క ఉండను తీసుకుంటూ కొద్దిగా ప్రెస్ చేసి ఇలా గ్యారెల మిషన్ని క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేశారంటే సాఫ్ట్గా స్మూత్గా పూరీలా వస్తాయండి. చూడండి, చాలా స్మూత్గా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని నేను ఇక్కడ పక్కకు ఒక పెద్ద కవర్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు పేపర్ అయినా వేసుకొని ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొద్ది కొద్ది ఆయిల్ అప్లై చేసుకుంటూ మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలానే మనం ఎన్ని అయితే ఉండలు చుట్టుకొని తీసుకున్నామో వీటన్నిటిని ఒకేసారి చేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకు కాల్చుకోవడానికి కూడా ఈజీగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా స్మూ స్మూత్గా చేసుకొని పక్కకు తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకొని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. మంచిగా వేడి కావాలండి. మంచిగా వేడి అయితేనే అప్పాలు చక్కగా కాలుతాయి. చూడండి, ఆయిల్ చక్కగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఆయిల్లో పట్టిన కాడికి గ్యారెలు వేసుకొని రెండు వైపులా తిప్పుతూ మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంట మంచిగా తగిలి తగిలితేనే మంచిగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా అవుతాయండి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా తిప్పుకుంటూ కాల్చుకొని కొద్దిగా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే వీటిని తెలంగాణలో గ్యారప్పాలు అంటారండి. వీటినే pappu chekkalu కూడా అంటారు. క్రిస్పీ క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఎక్స్ట్రా పిండిని కూడా పక్కకు తీసుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ గిన్నెలోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండలా చుట్టుకొని సేమ్ ఇదే విధంగా అప్పాలు చేసుకున్నారంటే
క్రిస్పీ అండ్ టేస్టీ pappu chekkalu రెడీ. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. ఒకటి తినాలనుకుంటే పది తినగలుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
థర్డ్ వన్ వచ్చేసి మినపగుండ్లతో బెల్లం సున్నుండలు. చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని రెండు కప్పుల వరకు మినపగుండ్లు వేసుకోవాలి. ఈ విధంగా మినపగుండ్లు వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక గరిటెతో అటు ఇటు కలుపుతూ ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. త్వరగా కావాలనుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారనుకోండి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అండ్ లడ్డూలు చేసుకున్నా కానీ చేదు వస్తుందండి. సో ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఓన్లీ ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నానండి. చక్క చక్కటి కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి చల్లారిన మినపగుండ్లను వేసుకొని కొద్దిగా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే మెత్తగా బ్లెండ్ చేసుకోండి. మరి మెత్తగా బ్లెండ్ చేసుకుంటే పంటికి అతుక్కపోతుందండి. సో కొద్దిగా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకొని
ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ మనం రెండు కప్పుల వరకు మినపగుండ్లు తీసుకున్నాం కదండి. రెండు కప్పుల మినపగుండ్లకి ఒకటిన్నర కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. మనకు ఒకటిన్నర కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసుకొని ఈ పిండి అంతా బెల్లానికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నామంటే మనం బ్లెండ్ చేసుకున్నా కానీ మంచిగా పొడి పొడిగా వస్తుంది, అతుక్కపోదు. చూడండి, ఈ విధంగా ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఇదే గిన్నెలో ఒక సైడ్కి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మరో గిన్నెలోకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బ్లెండ్ చేసుకొని ఇందులోకే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక పిండి మొత్తం చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు వరకు నెయ్యిని వేసుకొని ఓన్లీ లో ఫ్లేమ్లోనే నెయ్యి హీట్ అయ్యే వరకు వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ వేడి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా గోరి వెచ్చగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేడి చేసుకున్న నెయ్యిని మనం ఇందాక బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న మినపపిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. చాలా చక్కగా వస్తాయండి. ఈ విధంగా లడ్డూల్లా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలా చుట్టుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా రోజుకొక లడ్డు ఇవ్వచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా వీక్ అవుతారు కదండి, వాళ్ళు రోజుకొకటి తీసుకోవచ్చు. అండ్ మెచ్యూర్ అయిన పిల్లలు కూడా చాలా అంటే చాలా వీక్ అయిపోతారండి. పిల్లలకి కూడా రోజుకొకటి ఇలా లడ్డూలు ఇవ్వండి, చాలా స్ట్రాంగ్ అవుతారు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫోర్త్ వన్ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే రవ్వ లడ్డూలు అండి. రవ్వ లడ్డూలు అంటే చాలామందికి ఇష్టం ఉంటాయి కదండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇందులోకి కొన్ని కాజు అండ్ కొన్ని కిస్మిస్ తీసుకొని ముందుగా కాజు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులో కిస్మిస్లు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో తీసుకుంటున్నాను, మీకు కొలతల ప్రకారం చెప్తున్నాను. ఇలా ఒక కప్పు వరకు సూజీ రవ్వ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా ఫ్రై చేసుకోకూడదు. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో పావు కప్పు వరకు డ్రై కోకోనట్ పౌడర్ వేసుకొని మంచిగా దూర కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా కలర్ షేడ్ అయింది కదా, మీకు క్లారిటీగా కనిపించట్లేదండి వీడియోలో. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి.
ఇదే కడాయిలో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వకి త్రీ బై ఫోర్త్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా షుగర్ మెల్ట్ అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు దంచిన ఇలాచీల పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని లైట్ తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్లో వేసుకుంటే చూడండి లైట్గా తీగ పాకం వచ్చింది. చూడండి, తీగలు తీగలుగా ఉంది. మీకు క్లారిటీగా అవుపిస్తుందో అవుపించలేదో. ఇంకో టిప్పు చెప్తానండి. ఇలా మనం గరిటెతో తీసినప్పుడు కొద్దిగా సాగినట్టు అవుతుంది. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, తీగ పాకం వచ్చింది కదా. ఈ స్టేజ్లో స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఇక్కడ రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి రవ్వను వేసుకోకూడదండి. అలా రవ్వ వేసారంటే మధ్య మధ్యలో ఉండలుగా ఉండి మధ్యలో పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇలా కలుపుతూ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి కొద్దిగా చల్లారే వరకు ఇలాగే వదిలేయాలి. కొద్దిగా చల్లారాక చూడండి పొడి పొడిగా అవుతుంది. ఇలా పొడి పొడిగా అయ్యిందంటే ఒకసారి మొత్తం చక్కగా కలిసేలా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ముట్టుకుంటే లైట్గా వేడిగా ఉండాలండి. ఆ స్టేజ్లో మనం నెయ్యిని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉండల్లా కట్టుకోవాలి. మరి బాగా వేడిగా ఉన్నప్పుడు చేసుకోకూడదండి, చేయి కాలుతుంది. ఇలా తీగ పాకం వచ్చాక రవ్వ వేసుకుంటే మనం పూర్తిగా చల్లారాక లడ్డూలు చుట్టుకున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇన్ కేస్ మీకు మరి మొత్తం చల్లారిపోయాక లడ్డూలు చుట్టుకోవడం రాకుంటే స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కొద్దిగా హీట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. లడ్డూలు చుట్టేటప్పుడే మనం కాజులని కూడా మధ్య మధ్యలో ఇలా తీసుకొని ప్రెస్ చేయాలండి. ఈ విధంగా లడ్డూలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నాకు ఈజీగా చేతికి దగ్గరలో ఉంటుందని ఇలా కాజులు వేసుకున్నానండి. ఒకేసారి వేసుకొని కూడా మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. నేనైతే బ్యూటిఫుల్గా కనిపించడం కోసం ఇలా మీదిగా కనిపించేలాగా ప్రెస్ చేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా లడ్డూలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం లాస్ట్కి కూడా చూపిస్తున్నానండి. నాకు మొత్తం చల్లారాక కూడా పర్ఫెక్ట్గా లడ్డూలు వచ్చాయండి. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలాంటి భయాలు అవసరం లేకుండా నేను చెప్పే పద్ధతిలో చేయండి. కిలో అయినా రెండు కిలోలైనా ఈ మెజర్మెంట్ చేశారంటే మీకు పర్ఫెక్ట్గా రవ్వ లడ్డూలు రెడీ అవుతాయి. ఇంతేనండి. అన్నిటినీ ఇలా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ అండ్ ఎమ్మీ రవ్వ లడ్డూలు రెడీ. ఈ విధంగా లడ్డూలు చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల నెల పదిహేను రోజుల వరకు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. చూడండి, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఓన్లీ బియ్యం పిండితోనే క్రిస్పీ క్రిస్పీ జంతికలండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే వాటర్ని వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే క్రిస్పీగా గుల్ల గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ మెత్తని కన్సిస్టెన్సీ ఉండకూడదు, కొద్దిగా ఇలా ఉండాలి. చూడండి, ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల పావు తీసుకొని మురుకుల పావుకి నూనెను అప్లై చేసుకొని ఇక్కడ కొద్దిగా దొడ్డు హోల్స్ ఉన్నవి బిళ్ళ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపిన పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగం తీసుకొని కొద్దిగా కలుపుకొని ఈ మురుకుల పావులోకి తీసుకొని మురుకుల గొట్టాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందండి. నేను డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఇబ్బంది అనిపిస్తే ఒక గరిటకు కొద్దిగా నూనెను అప్లై చేసుకొని గరిటె మీద ఇలా తిప్పి ఆయిల్లో వేసుకొని కూడా కాల్చుకోవచ్చండి. చూడండి, చక్కగా ఈ విధంగా గుండ్రంగా తిప్పుతూ మధ్యలోకి ఇలా కట్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఓన్లీ బియ్యం పిండితో గుల్ల గుల్లగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా చిన్న సైజు ఉన్న బిళ్ళని తీసుకుంటున్నానండి. ఇందాక మనం చేసుకున్న మురుకులు కొద్దిగా లావుగా వస్తాయి, ఇవేమో కొద్దిగా మీడియం సైజులో వస్తాయండి. చూడండి, ఇలా మీడియం సైజులో ఉన్న బిళ్ళని తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని ఒకసారి కలుపుకొని ఇలా మురుకుల పావులకి తీసుకొని క్లోజ్ చేసుకొని ఇలాగే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. గుల్ల గుల్లగా మంచిగా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి. కాకపోతే ఇందులో ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకూడదు. ఇష్టం ఉంటే నెయ్యినైనా వేసుకోవచ్చు, లేదంటే వెన్న కూడా వేసుకోవచ్చు అండి. ఇంతేనండి, అన్నిటిని ఈ విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీ బియ్యం పిండి మురుకులు రెడీ. చూసారు కదండి, బియ్యం పిండి మురుకులు చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే పాపడంలా ఇట్టే కరిగిపోతాయి. ఇలా చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లాస్ట్ రెసిపీ వచ్చేసి ఎలాంటి చెక్కతో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా గోధుమ పిండితో గవ్వలు చేసుకోవచ్చండి. చాలామంది మైదా పిండితో చేస్తారండి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. హెల్తీ రెసిపీ కూడా చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు జల్లించుకున్న గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి డైరెక్ట్ వేసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే కొద్దిగా వేడి చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా కావాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని
చక్కగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు, కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ చపాతీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ గవ్వలు చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా చేస్తారు. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కకు తీసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ బలం చూపించకండి, కొద్దిగా మీద మీద ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న గోళీల్లా ఉండలు చుట్టుకోవాలి. ఇలా ఉండలు చుట్టుకొని చూడండి, ఇలాంటి గరిటె ఉంటుంది కదండి, ఈ గరిటెకు కొద్దిగా నూనెను అప్లై చేసుకొని ఇలా మెల్లిగా ప్రెస్ చేశారంటే చాలా చక్కగా గవ్వలు వస్తాయండి. ఇలాగే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేసుకోండి. లేదంటే మరీ ఈజీగా కావాలనుకుంటే ఒకేసారి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. ఇలా చూడండి, ఒకసారి దీనికి ఆయిల్ అప్లై చేసినామంటే మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. చూడండి, నేను ఇక్కడ మీకు చూపించడం కోసం రెండు ఉండలను తీసుకొని ఇలా చూపించాను. నేనైతే మొత్తం ఒకేసారి ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని గవ్వలు చేసుకుంటానండి. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక మనం దీనికి ఆయిల్ అప్లై చేసినాం కాబట్టి మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం అన్ని ఉండలు ఒకేసారి చేసి పెట్టుకుంటే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. కంగారు పడకుండా ఇలా నెమ్మదిగా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చెయ్యరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొద్దిగా పిండిని వేసి చూసానండి. చూడండి, పిండి మీదకి తేలింది కదా. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న గవ్వల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా చక్కగా కాలేలా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక ఆయిల్లో నుండి తీసేయాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా కూడా అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా ఫ్రై చేసుకొని అన్నీ ఒకే గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు బెల్లం సరిపోతుందండి. ఇలా తురుముకున్న బెల్లాన్ని వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం చక్కగా కరిగేలా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ పాకం వచ్చిందా లేదని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొద్దిగా పాకం వేసుకొని చూసుకుంటే చూడండి, పాకం మనకు ఉండకట్టట్లేదు, జారుతుంది. మరో రెండు నిమిషాలకు మరోసారి ట్రై చేద్దాం. చూడండి, ఇలా కొద్దిగా వేసాక ఇది వాటర్లో స్ప్రెడ్ అవ్వట్లేదు, మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చిందండి. ఇలా చేతిలోకి తీసుకుంటే మనకు ఉండలా రావాలి.
చూసారు కదా, చక్కగా ఉండ కడుతుంది. అలాగే బిళ్ళలా ఒత్తుకుంటే కూడా బిళ్ళలా వచ్చింది కదా. ఇది మనకు పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని నేను ఇక్కడ పాకం పట్టానండి. కొద్దిగా బెల్లం కాబట్టి సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న గోధుమ గవ్వల్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి పాకం మొత్తం ఈ గవ్వలకి పట్టేలాగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పూర్తిగా చల్లారే వరకు కొద్దిసేపు ఇలాగే వదిలేయాలి ఇలాగే వదిలేయాలండి. చూడండి, పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా వచ్చాయండి. కొద్దిగా చల్లారాక మనం ఇలా తీసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా హ్యాపీ ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదండి, ఇలా చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా నచ్చుతాయి. అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఈసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. సౌండ్ వినండి. చూసారు కదా, గల్లర గల్లర వినిపిస్తున్నాయి కదా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరు రకాల పిండి వంటలు చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.